నమస్కారం. Ybrant Bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నమస్తే లక్ష్మి గారు.
నమస్తే లావణ్య.
జనరల్గా ఆడవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
చాలామంది చాలా ఆభరణాలు ధరిస్తూ ఉంటారు.
హ్మ్.
మరి ఆ ఆభరణాల్లోనే వెండివి ధరిస్తూ ఉంటారు, అలాగే బంగారంవి ఎక్కువగా ధరిస్తుంటారు. అటువంటి వారికి ఒక చిన్న కోరిక ఉంటుంది, బంగారు పట్టీలు అలాగే మెట్టలు వేసుకోవాలని.
హ్మ్. హ్మ్.
మరి అలా బంగారు పట్టీలు మెట్టలు వేసుకోవచ్చు అంటారా? అది శుభమా అశుభమా?
ఇప్పుడు బంగారము అనేటప్పటికీ సహజంగా ఆడవాళ్ళలో కొంతమంది మగవాళ్ళలో కూడా ఎక్కువ మక్కువ ఉన్నమాట వాస్తవమే. కానీ బంగారము అనేటప్పటికీ స్త్రీలకి 7 వారాల నగల నుంచి కూడా చెప్పారు.
అవును.
పూర్వము స్త్రీలకి 7 వారాల నగలు ఉండేవి. అంటే ఏ వారానికి ఏ అధిపతి అయితే ఆ వారానికి ఆ వారాధిపతికి సంబంధించిన రత్నాలతో పొదిగిన హారాలని, వడ్డాణాన్ని మొత్తం అంతా కూడా ధరింపజేసుకోవడం అనేది ఇక్కడ మనకి పూర్వం నుంచి వస్తున్న పద్ధతి. కానీ ఇప్పుడు మనకి అంత 7 వారాల నగలు కాదు కదా, ఒక వారం నగలు వేసుకుందుకే ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
సో ఇక్కడ ఏమవుతోంది అంటే కొంతవరకు 7 వారాల నగలు ఇవన్నీ కూడా పూర్వం జమీందారులని పూర్వం వాటికి తగ్గట్టుగా కూడా ఉండేది, వాళ్ళ స్థాయి కూడా అలాగే ఉండేది. అలాగే రాజులు, రాణులు వీళ్ళందరూ కూడా ధరించేవాళ్ళు ఇవన్నీ కూడా.
అవును.
అయితే కాలక్రమేణా అవన్నీ రాజులు పోయే, రాజ్యాలు పోయే, ఏదో దాన్ని ఏమిటంటారంటే మా తాతలు అప్పుడు ఎప్పుడో ఉన్నారు అని చెప్పుకోవడమే తప్ప మనకి దాంట్లో ఉన్నది ఏమీ లేదు. దాంట్లో అప్పుడు వాళ్ళు అనుభవించిన దాంట్లో 10% కూడా ఇప్పుడున్న తరాల వాళ్ళు అనుభవిస్తున్నది ఏమీ లేదు.
అవును.
అయితే ఇక్కడ బంగారం ధరించడం అంటే మనం బంగారాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అందుకనేగా శ్రావణ శుక్రవారాలు వచ్చినప్పుడు కూడా మనం బంగారం కొని అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకున్న తర్వాతే పెట్టుకుంటాం.
పూజిస్తూ ఉంటాం. అవును.
ఏదైనా ఒక దాన్ని పవిత్రంగా కూడా ఉంటుంది. ఎందుకే మనం ఏదైనా పూజ చేసుకునేటప్పుడు కూడా ఇంట్లో అమ్మవారికి ఏదైనా ఆభరణం కింద వెయ్యాలంటే మన చేతిది పెట్టాలన్నా మెడలోది వెయ్యాలన్నా కూడా కాస్త ఆవు పాలతో కడిగి శుభ్రం చేస్తే అది శుద్ధి అవుతుంది.
అవుతుంది.
తర్వాత మనం మనకి అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఎవరికైతే వేయదలుచుకున్నామో వాళ్ళకి ఆభరణంగా బంగారాన్ని కూడా వేయడం అనేది జరుగుతుంది. దానాల్లో కూడా విశిష్టమైన దానంగా కూడా బంగారాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. మన దశదానాలు, షోడశ దానాలు ఏవైతే ఇస్తామో ప్రతి దానికి కూడా ఈ బంగారాన్ని దానం ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే బంగారాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము, దానికి ఉండే విలువ దానికి ఉంటుంది.
అవును.
అయితే కొన్ని మనకి పురాణాల ప్రకారం మనకి బంగారంలో కలిపురుషుడు ఉంటాడు చెప్తూ ఉంటారు.
అవును.
బంగారం ధరించడంలో మక్కువ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే బంగారము ఒక్కోసారి అనర్థాలకు కూడా దారితీస్తుంది. అంటే ఇప్పుడు ఈ దొంగతనాలు ఇవన్నీ కూడా, అంటే బంగారంలో కలిపురుషుడు కూడా ఉంటాడు అని చెప్తుంది మనకి భాగవతం దీంతో పాటుగా.
అవును.
కానీ మనం ఏం చేస్తాం, ప్రస్తుతానికి మనం బంగారం లక్ష్మీ స్వరూపంగా భావించి మనం ఈ ఎపిసోడ్ చెప్పుకుందాం.
ఓకే.
అయితే ఆడవాళ్ళకి ప్రతి ఆభరణానికి కూడా మనకి పెట్టుకుందుకు ఒకటి ఉంది. ఇప్పుడు వంకీ పెట్టుకుంటాం, ఇక్కడ పెట్టుకుంటాం.
అవును.
వడ్డాణం అనేది నడుముకు పెట్టుకునే భాగము, హారాలవన్నీ మెడలోకి వేసుకునే భాగం. అంటే ప్రతిదానికి మనకు ఒక విధంగా వేసుకుంటాం. కానీ ఇప్పుడు ఇందాక అడిగినప్పుడు మాకు చేయించే అమ్మా నాన్న ఉన్నారనో, అత్తగారు మామగారు ఉన్నారో, లేదా మాకు చేయించుకునే స్తోమత ఉందనో, ఈ మధ్యన కొత్తగా ఏంటంటే బంగారం పట్టీలు, మట్టెలు. ఎందుకంటే బంగారం ఒంటికి పడితే మంచిది, ఒంట్లో అరిగితే మంచిది, ఒంటికి అరిగితే బంగారం మంచిదని ఇలాంటివి కూడా ఉన్నాయి.
అవును.
అందుకనే మనకి పూర్వం వెండి కంచాలు పెట్టినా వెండి కంచంలో మధ్యలో బంగారు పువ్వు వేసి వేసేవారు.
పువ్వు వేసేవాళ్ళు.
ఎందుకంటే ఆ బంగారు పువ్వు వేయడము అర్థం ఏమిటయ్యా అంటే, అన్నం వేడివేడిగా వడ్డించేటప్పుడు ఇంటి యజమానికి ఆ వేడికి ఆ బంగారం కరుగుతుంది, కరిగితే అది తినే దాంట్లోకి వెళ్తుంది.
ఎంతో కొంత కరిగి మనం తినే దాంట్లో వెళ్ళిపోతుంది.
సో శరీరంలో మంచి దృఢత్వంగాను మంచి రంగు మెరుపు వస్తుందనే ఒక భావన. సో కాబట్టి అలా ఉండేది. సో ఇప్పుడేంటి, ఆ పిచ్చి పరాకాష్ఠకు చేరి అది కాళ్ళ వరకు కూడా చేరింది.
<chuckles> ఓకే.
అయితే ఇక్కడే దీనికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. పాదాలు మనము శని భగవానుడికి సంబంధించిందిగా మనం చెప్తాం మన శరీరంలో.
అవును.
రెండు, స్త్రీకి మనకి చెప్పిన పద్ధతి ఏంటంటే బంగారము ధరించినప్పుడు నడుము అంటే మనకి ఏదైతే నాభిస్థానం ఉందో నాభిస్థానానికి కిందకి దిగి బంగారం వేసుకోకూడదు.
ఓకే.
అలాగే వెండి పాదాల దయట పైకి రాకూడదు.
ఓకే.
ఇప్పుడు మెడల్లో వెండి గొలుసులు వేసుకుంటూ ఉంటారు, కొంచెం చిన్నపిల్లలకి వాళ్ళకి వేస్తూ ఉంటాం.
అవును.
చిన్నప్పుడైతే ఏదో వెండి ఆంజనేయ స్వామి బిళ్ళనో ఇవి అవన్నీ వేస్తున్నారు, దానికి ఓకే.
వేస్తాం.
కానీ ఏంటంటే వెండి పాలి పట్టాలు మనం ఏవైతే పట్టీలు పెట్టుకుంటామో అందరు దాన్ని దాటి పైకి రాకూడదు స్త్రీకి వెండి.
ఓకే.
బంగారం నాభిస్థానం దాటి కిందకి వెళ్ళకూడదు. ఎప్పుడైతే ఈ మట్టెలకి వాటికి పెట్టుకున్నామో ఏమవుతుందంటే కాళ్ళు కిందకు తగులుతూ ఉంటుంది.
అవును.
లక్ష్మీ స్వరూపంగా భావించింది ఎట్లా మట్టిలు పెట్టుకుంటే కింద మట్టి అవన్నీ తగులుతాయా?
అవును.
బాసమట్టం వేసుకున్నప్పుడు ఒక్కాలకి ఒక కాలు తగిలినప్పుడు ఈ బంగారానికి బంగారము తాకుతూ ఉంటుంది.
తాకుతుంది.
సో అక్కడ మనం లక్ష్మికి గౌరవం ఇచ్చినట్టు ఏముంటుంది?
అవును.
అప్పుడు మటుకి ఒక ఫ్యాషన్గానో లేకపోతే ఒక వాళ్ళ హోదా కోసమో మాకుందని ప్రదర్శించుకోవడానికో దేనికో బాగుంటుంది. కానీ ఎక్కడైతే మనం పెట్టుకోకూడదో, అందుకనే చూడండి కాళ్ళు కడుక్కుని రమ్మంట. అసలు మామూలుగా కూడా చూడండి మనకి కాళ్ళకి ఏదైనా తొక్కి వస్తాం, హచ్చి ఇంట్లోకి దరిద్రం వస్తుంది కాళ్ళు కడుక్కుని రా అంటాం.
అవును.
సో మనం అక్కడ అపవిత్రంగా భావించి ప్రతిదానికి కూడా కాళ్ళు కడుక్కుంటాం మనం. అలాంటి స్థానంలో లక్ష్మీ స్వరూపంగా భావించే దాన్ని ఒక వస్తువుని కానీ ఆ రూపాన్ని మనం పట్టీలు మనం చేసుకుంటామో, మట్టెలు అనుకుంటామో, లేకపోతే కడియాల కింద చేయించుకుంటామో, గొలుసుల కింద చేయించుకుంటామో, కాలు గొలుసు కింద ఏదైనా సరే అది చేయించుకున్నప్పుడు ఆ స్థానము మంచిది కాదు అన్నప్పుడు అక్కడ పెట్టుకోవడం వల్ల మనం లక్ష్మీదేవిని అవమానించినట్టు అవుతుంది.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుంది అంటే మనకి తెలియకుండానే మనకు అరిష్టం అనేది వస్తుంది. కాబట్టి బంగారాన్ని ఎక్కడ వరకు ధరించాలి అంటే మనం పాపిట అంటే మనం ఈ పాపిడి బిందు పెట్టుకుంటాం కదా, అక్కడి నుంచి నాభిస్థానం వరకు అయినా వడ్డాణం వరకు కూడా ధరించవచ్చు.
ఓకే.
ప్రతి దానికి కూడా మనకి చెప్పారు పెద్దవాళ్ళు. కింద మట్టెలు బలంగా గట్టిగా వెండితో లావుగా, ఇదివరకు ఇప్పుడైతే ఏదో కనపడకుండా ఇలా స్టైల్గా పెట్టుకున్నా కనీసం ఒక్కొక్కటి ఒక్కొక్క తులం ఉండేలా లావుగా చేయించుకున్నాను.
అవును.
ఎందుకంటే అక్కడ పట్టి ఉండడం వల్ల ఆ నరాలన్నీ కూడా మనకి కింద నుంచి పైకి నరాలు వస్తూ ఉంటాయి, మెదడు వరకు మనకి మొత్తం వ్యాప్తకం అంతా వ్యాపమై ఉంటాయి.
శరీరం మొత్తం.
కాబట్టి ఒక్కొక్క మనకి దీనికి కూడా ఒక్కొక్క దానికి సంబంధించిన అంగానికి సంబంధించింది ఉంటుంది. కాబట్టి అక్కడ పట్టి ఉండడం వల్ల ఒక బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా అవుతుంది. అంతేగాని సన్నటివి బంగారంవి కనిపించి కనపడినవి పెట్టుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు, అటు మన సాంప్రదాయానికి మన యొక్క పద్ధతులకి మనం ఏదైతే మనం పెద్దవాళ్ళు చెప్పారో దానికి విరుద్ధంగా పాటించి దానివల్ల మనం నష్టపోవడమే తప్ప ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. అందుకని కాళ్ళకి చూడండి వెండి కడియాలు పెట్టుకునేవారు, ఎంతంత లావు కడియాలు.
అవును.
పూర్వం ఇప్పటికీ కూడా చూడండి పొలంలో పనిచేసుకునే వాళ్ళు, ఈ పాల వ్యాపారం చేసే ఇలాంటి వాళ్ళని చూస్తే మనకు బాగా కనపడుతుంది.
అవును. పెట్టుకుంటుంటారు.
ఇంతంత లావు ఒక్కొక్కటి అరకిలో అరకిలో చొప్పున పెట్టుకుంటారు.
అవును.
గొలుసులని అది గుళ్ళాలు గుళ్ళాల్లా ఉంటాయి లావు.
అవును.
ఎందుకు అక్కడ ఆ కాళ్ళ దగ్గర పట్టి ఉండడం వల్ల స్త్రీ ఎక్కువగా శ్రమ ఇంట్లో ఎక్కువ పనిచేస్తుంది. నిజం చెప్పాలంటే చాలామంది ఏంటంటే మగవాడే బలవంతుడు అని చెప్తారు, కానీ మానసికంగా కొద్దిగా శారీరకంగా తక్కువైనా కూడా సహనం ఎక్కువ ఉంటుంది స్త్రీకి.
అవును.
ఎంత ఇంటా బయట ఇప్పుడున్న రోజుల్లో చూస్తే ఇంట్లో పని చేసుకుంటుంది, బయట పని చేసుకుంటుంది, మానసికంగా మగవాడి కన్నా దృఢత్వంగా ఉంటుంది స్త్రీ. కాబట్టి ఈ ఏవైతే మనం ధరించే ఆభరణాలు ఉన్నాయో వాటికి ఒక స్థానం ప్రత్యేకత ఉంది కాబట్టి, ఉంది కదా అని చెప్పి పట్టీలు బంగారంవి అవి కొనుక్కుని పెట్టుకోవడం వల్ల తను వాటికి ఇవ్వడం వల్ల వాటి విలువ కూడా పెరుగుతుంది.
సో వేటికిచ్చే స్థానం ఓకే.
కాబట్టి పట్టీలు అనేవి కేవలం వెండివి మాత్రమే ధరించాలి, బంగారంవి ఆ కింద పాదస్థానాలకు అనేవి వెళ్ళకూడదు.
వెండి. ఓకే.